హాయ్ అండి, welcome to Halini's kitchen. ఈ వీడియోలో మనం aanapakaya pappu ముద్ద కూర ఎలా వండాలో చూసేద్దాం. మామూలుగా మనకి జారుగా కాకుండా పొడి పొడిగా ముద్దలాగా వచ్చేలాగా ఎలా వండుకోవాలో చూద్దాం. ముందుగా సగం ఆనపకాయని తీసుకొని మనం చెక్కు తీసుకొని చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. మనం దీన్ని తాలింపు వేసుకొని ఆయిల్లో మగ్గిస్తాము. పెద్ద ముక్కలైతే అంత తొందరగా మగ్గవు కాబట్టి చిన్న ముక్కలుగా తీసుకోవాలి. మరీ సన్నగా కట్ చేసుకుంటే పప్పులో మనకి ఆనపకాయ ముక్క అనేది కనపడదు. ఇలా ఆనపకాయ ముక్కలన్నీ మనం రెడీ చేసుకున్న తర్వాత పొయ్యి మీద కళాయి పెట్టుకొని కాస్త నూనె వేసుకోవాలి. ఈ నూనె వేడెక్కిన తర్వాత మనం ఇందులో తాలింపు దినుసులు వేసుకోవాలి. కూరంతటికి ఒకేసారి తాలింపు వేస్తున్నామండి. మామూలుగా పప్పు వండినప్పుడు లాస్ట్లో మనం తాలింపు పెడతాం కదా, ఇక్కడ అలా తాలింపు పెట్టము కాబట్టి ఒకేసారి మనం మొత్తం కూరకి సరిపడా తాలింపు దినుసులన్నీ వేసుకోవాలి. చూసారు కదా, వెల్లుల్లిపాయలు, అలాగే ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు మొత్తం నేను వేసుకున్నాను. ఇలా వేసుకొని మనకి తాలింపులు కాస్త వేగిన తర్వాత ఇందులో కాస్త కరివేపాకు వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న ఆనపకాయ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. ఆనపకాయ ముక్కలు వేసుకున్న తర్వాత మనం తాలింపు కలిసేలాగా బాగా కలుపుకోవాలి. లేదంటే ఆవాలు కింద ఉండిపోయి మాడిపోయి మన కూర రుచి అనేది మారిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలాగా తాలింపులు బాగా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని మనం మగ్గించుకోవాలి. ఈ ఆనపకాయలోంచి వచ్చే వాటర్తోనే మనకి ముక్క అనేది మగ్గుతుంది కాబట్టి మూత పెట్టేసుకొని మనం ఒక పదిహేను నిమిషాల పాటు అలాగే వదిలేస్తే ముక్క అనేది మెత్తగా అవుతుంది. ఈ లోపల మనం పప్పు అనేది ఉడకబెట్టుకుందాము. చూస్తున్నారు కదా, పాన్ తీసుకున్నాను. రెండు గ్లాసుల పప్పు వేసుకొని బాగా వాష్ చేసుకొని దీనికి సరిపడా నీళ్లు వేసుకున్నానండి. ఎక్కువ నీరు అయితే కనుక మనకి పప్పు జారుగా వచ్చేస్తుంది. ఒకటికి రెండు గ్లాసులు నీళ్లు వేసుకుంటే సరిపోతుంది. కుక్కర్ పెట్టుకున్నప్పుడే పప్పులో కాస్త పసుపు వేసుకుంటే పప్పు అనేది రంగు చాలా బాగా వస్తుంది. ఉప్పు వేయొద్దండి, లాస్ట్లో మనం వేసుకుందాము. సో ఇలా కుక్కర్ పెట్టిన తర్వాత మధ్య మధ్యలో మనము ఈ ఆనపకాయ ముక్కల్ని కలుపుతూ ఉండాలి. ఇలా మనం కుక్కర్ పెట్టిన తర్వాత విజిల్స్ వచ్చేసరికి మనకి ఆనపకాయ కూడా మెత్తగా మగ్గిపోయి మనకి రెడీ అయిపోయి ఉంటుంది. ఇలా ఆనపకాయ మగ్గిన తర్వాత ఇందులో మనం కాస్త ఉప్పు, పసుపు వేసుకోవాలి. నేను ఇక్కడ ఆనపకాయ ముక్కలకి సరిపడా ఉప్పే వేసుకుంటున్నాను. మొత్తం కూరకి సరిపడా ఉప్పు వేసుకుంటే అది ఆనపకాయ ముక్కలు అనేది ఉప్పును బాగా పట్టేసి ఉప్పగా అయిపోతాయి. కాబట్టి ముక్కలకి సరిపడా కాస్త ఉప్పు వేసుకోండి. అలాగే కొంచెం పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ ఉప్పు పసుపు ముక్కలకి బాగా పట్టేలాగా ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకొని అలా వదిలేసేయండి. మూత తీసేసరికి మనకి బాగా మగ్గిపోయి ఉంటుంది. ఇప్పుడు ఇందులో మనం ఉడకబెట్టుకున్న పప్పుని వేసుకోవాలి. చూసారు కదండి, పప్పు ఇందులో మనం పసుపు ఒక్కటే వేసుకున్నాము, ఉప్పు వేయలేదు. సో ఆనపకాయ కూరలో ఆనపకాయకి సరిపడా ఉప్పు వేసాం కదా. ఈ రెండు ఒకసారి మనం బాగా కలుపుకోవాలి.
లాస్ట్లో ఒకసారి ఉప్పు చూసుకొని సరిపోకపోతే మనం కాస్త ఉప్పు వేసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. అలాగే పప్పు వేసినప్పుడు మెదపకూడదండి, కుక్కర్లోంచి తీసిన పప్పు అలాగే వేసుకోవాలి. అలా వేసుకుంటేనే మనకి కూర ముద్దగా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పప్పుకి తాలింపులన్నీ బాగా పట్టేలాగా మనం ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం మామూలుగా పప్పు ఆనపకాయ ముక్కలు డైరెక్ట్గా పెట్టేసామనుకోండి చాలా ఈజీగా ఫాస్ట్గా అయిపోతుంది. కానీ దానికన్నా మనం ఇలా వండుకుంటే రుచి అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు కాస్త ఉప్పు వేసుకొని అలా మనం బాగా కలుపుకొని జస్ట్ వన్ మినిట్ అలా మూత పెట్టుకొని వదిలేసేయాలండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. చూసారు కదండి aanapakaya pappu ఎలా చేయాలో. ప్రాసెస్ అనేది చాలా ఈజీ అండి, కాకపోతే కాస్త టైం పడుతుంది. చూసారు కదా aanapakaya pappu ముద్ద కూర రెడీ అయిపోయింది. నేను సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. టేస్ట్ కూడా చాలా బాగా వస్తుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే please subscribe my channel. Thank you for watching.